హలో అండి, welcome back my YouTube channel all in one Deekshi ideas vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో నేనైతే చాలా చాలా బాగున్నాను. సో మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంక ఈ రోజు అయితే ఇంకా వంట కూడా చేసాను, ఇంకా స్నానం ఇంకా అయిపోయింది. ఇంకా బయటకైతే వెళ్తున్నాము. బయటకంటే చిన్న ఫంక్షన్కి అయితే వెళ్తున్నాము. అది కూడా ఇంకా మీకు లాస్ట్లో చెప్తాను ఏం ఫంక్షను, ఎవరిది, ఏంటనేది. సో వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. సో ఇంకా పిల్లలకైతే పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు, పిల్లల్ని అయితే తీసుకొని వెళ్ళడం లేదనమాట, పంపించేసాను. ఇంకా మే లంచ్ ఇచ్చేసి అక్కడ ఇంకా అటు నుంచి అటు వెళ్తామన్నమాట. సో ఎవరిది ఏంటనేది చిన్న ఫంక్షను, సో కుదిరితే చూపిస్తా, లేకపోతే లేదనమాట. ఇంకా రెడీ అయిపోయాను, ఇంకా శారీ కట్టుకుందాం అనేసి ఇంకా శారీ తీసాను అనమాట. సో ఇదిగోండి శారీ అయితే కట్టుకోబోతున్నాను. ఇంకా వన్ ఇయర్ పైన అయిపోయింది, ఇంకా మళ్ళీ ఇప్పుడు తీసాను అనమాట దాన్ని బయటికి. సో అదైతే ఇంకా శారీ కట్టుకుంటాను. సో లంచ్ ఏం చేశాను అనేది, క్యారేజ్లోకి ఏం చేశాను అనేది చూపిస్తాను మీకు. పిల్లలకు మాత్రమే కదా అనేసి నేను కొద్దిగా రైస్ అయితే వండేసాను. అలాగే ఇంక ఇక్కడ వచ్చేసి పప్పుచారు అయితే కాసానండి, పప్పుచారు కాసాను, వేడివేడిగా ఉంది. ఇక్కడేమో అప్పడాలు లేపడానికి ఆయిల్ అయితే హీట్ చేస్తున్నాను అనమాట. హీట్ అయిపోయింది, అప్పడాలు అయితే ఫ్రై చేస్తాను. ఫ్రై చేసినాకైతే ఇంకా క్యారేజ్ అయితే సర్దేయాలి. పిల్లలకైతే క్యారేజ్ సర్దేసినాకైతే మళ్ళీ కంటిన్యూ చేస్తాను. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా అయితే చూడండి. సో ఇంకా రెడీ అయినాకైతే ఎక్కడికి వెళ్తున్నాము ఏంటనేది చెప్తాను వీడియోలోనే, స్కిప్ చేయకుండా అయితే చూడండి. టైం వచ్చేసి పదకొండు పావు అయితే అయ్యింది. సో అప్పడాలు అయితే ఏపేసేసి ఇంకా రెడీ అయినాకైతే మీకు మళ్ళీ వీడియో కంటిన్యూ చేస్తాను, చూస్తూ ఉండండి. సో ఇంకా నేనైతే రెడీ అయిపోయాను అనమాట. ఇంకా తలది ఇంకా దూకుంటే క్లిప్ పెట్టేసుకుంటాం ఇంకంతే. సో ఫైనల్గా కొంచెం పౌడర్ అది రాసుకుని ఇంకా లైఫ్. సో నేనైతే రెడీ అయిపోయాను, ఇంకా తల దూకుంటే ఇంకా అయిపోయినట్టే అనమాట. ఇంకా పిల్లలకైతే క్యారేజ్ అయితే సర్దేస్తాను. సో ఎక్కడికి వెళ్తున్నాము ఏంటనేది ఇంకా చెప్తానన్నాను కదా, సో ఇంకా అదైతే చెప్తాను. ఇది వచ్చే సో ఇంకా మా చెల్లికైతే పెళ్లి కుదిరింది అనమాట, అంటే పెళ్లి సెట్ అయింది. సో ఇంకంటే మొన్నే ఒక రెండు మూడు వారాల క్రితమే ఇంకా పెళ్లి చూపులైన ఇంకా దానికి వెళ్ళాము. సో వీడియో తీద్దాం అనుకున్నాను కానీ కుదురుద్దా లేదని మనకు తెలియదు కదా, సెట్ అయిద్దో లేదో మనకైతే తెలీదు. ఇంకా దేనికో దాని దగ్గర ఇంకా కట్నాల దగ్గర దేని దగ్గర అంటే కన్ఫామ్ ఉండదు అనమాట. అందుకనే నేను వీడియోస్ అయితే తీయలేదు. సో పెళ్ళి అయితే ఇంకా సెట్ అయ్యింది. ఇంక ఈరోజు పప్పు అన్నాలకైతే వెళ్తున్నాము. సో మా చెల్లిదైతే ఓనే ఓన్ సిస్టరే. సో మేము ఇద్దరు ఇద్దరం ఆడపిల్లలం. సో నే ఫస్ట్ నేను, తర్వాత మా చెల్లి అనమాట. ఇంకా మా చెల్లిది ఈరోజు పప్పు అన్నాలన్నమాట. సో మాకు దగ్గరలే అనమాట. నేను ఉండే ఇప్పుడు నేను ప్రస్తుతానికి ఇక్కడ ఉంటున్నాను. సో ఇప్పుడు మా ఊరు దగ్గరే అనమాట. సో ఇంకా అక్కడికైతే వెళ్తున్నాము ఈరోజు మా చెల్లిది పప్పు అన్న. పిల్లల్ని అయితే తీసుకుని వెళ్ళట్లేదు. సో ఎందుకంటే సో స్కూల్ పోతుందండి, ఎగ్జామ్స్ ఇవన్నీ ఉన్నాయి అంట, అందుకే నేనైతే తీసుకుని వెళ్ళడం లేదు. సో ఆ నెక్స్ట్ అయితే ఇంకా చూద్దాము ముందు ముందు రోజుల్లో ఇంకా మానిపించి అయితే. సో ఇంకా తర్వాత అయితే చాలా ఫంక్షన్లు అయితే ఉంటాయి కదా, సో అప్పుడైతే తీసుకుని వెళ్తాను పిల్లల్ని అయితే. చెప్పాను కదా పప్పు అన్నాలకైతే వెళ్తున్నాము. సో పెళ్లి కొడుకు వాళ్ళ చెప్పారనమాట, పప్పున్నాలకు రండి మంచి రోజు అనేసి చెప్పారు మొన్న. సో ఇంకా వెళ్తున్నాం అనమాట. మొత్తం ఇంకా మా అమ్మ వాళ్ళ సైడ్, ఇంటి చుట్టుపక్కల వాళ్ళు, తెలిసిన వాళ్ళు, మొత్తం మా ఫ్యామిలీ మెంబర్స్ అయితే వెళ్తున్నాము. సో బయట వాళ్ళు కూడా ఉంటారు, సో పెద్దోళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళని ఇంకా మా ఇంట్లో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మాత్రం ఎక్కువగా వెళ్తున్నాము. సో వీడియో మాత్రం స్కిప్ చేయకుండా అయితే చూడండి. సో అక్కడికైతే వెళ్తున్నాము. సో కుదిరితే వీడియో అయితే షూట్ చేస్తాను, లేకపోతే లేదు. సో అందరికీ ఇష్టం ఉండదు కదండి వీడియోలో కనిపించడం, అందుకనేసి ఇష్టం లేకుండా నేనైతే వీడియోస్ అయితే తీయను. సో అందుకని అందుకని మా ఫ్యామిలీ మెంబర్స్ని ఎవరిని నేను ఎక్కువగా వీడియోలు అయితే పెట్టను అనమాట. అందుకే వాళ్ళకి ఇష్టం ఉంటుంది, ఇష్టం ఉండకపోవచ్చు, అందుకని నేను కొంచెం ఆలోచిస్తానమాట పెట్టడానికి. సో వాళ్ళు పెట్టమంటే వీడియో తీసి పెడతాను, లేకపోతే లేదు. అంటే చాలా మందికి ఇష్టం ఉండదు ఫ్యామిలీ మెంబర్స్కి, కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు. వాళ్ళ అభిప్రాయాలు మనం గౌరవించాలన్నమాట. సో కుదిరితే షూట్ చేసి పెడతాను, లేకపోతే లేదనమాట. నేనైతే ఇంకా రెడీ అయిపోయాను. హెయిర్ అది ఇంకా ఆరలేదు కాబట్టి ఆరబెట్టుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఇంక ఇప్పుడు పిల్లల క్యారేజ్ అయితే రెడీ చేయాలి. టైం వచ్చేసి పావుతక్కువ పన్నెండు అయితే అయిపోయిందండి. ఇంకా రైస్ అయితే చల్లారబెట్టి బాక్స్లో సర్దేస్తాను. సో ఇంకా మా హస్బెండ్ ఏమో రెడీ అయ్యారు. రెడీ అయ్యి ఇంకా ఆయనకైతే ఆయనైతే పనికి షాప్కి అయితే వెళ్ళిపోయారు. సో ఆయన వచ్చేస్తారు ఇప్పుడు, అంటే లంచ్ బ్రేక్ కల్లా వచ్చేస్తారండి. క్యారేజ్ తీసుకుని వెళ్ళాలి కదా, క్యారేజ్ ఇచ్చేసి అటు నుంచి ఇంకా అటు వెళ్తా అనమాట. ఇంకా మా అమ్మోళ్ళు అయితే అటు నుంచి అటు వచ్చేస్తారు, మేమైతే ఇంక ఇటు నుంచి ఇటు వెళ్తాం అనమాట. సో కుదిరితే షూట్ చేసి పెడతాను, లేకపోతే లేదు.